ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి అండి. 1992 date of birth, 5'8" height, MS complete అయింది. సీనియర్ సాఫ్ట్వేర్గా యూఎస్ఏలో జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయి 130K ప్యాకేజ్లో ఉంది. I-140 కూడా అప్రూవ్ అయింది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో యూఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి కావాలి, లేదా ఆల్రెడీ యూఎస్ఏలో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ వైశ్య క్యాస్ట్ అబ్బాయి, 1993 date of birth, 5'8" height, BTech IIT చేశాడండి. బీటెక్ ట్రిపుల్ IT. ఇతను జేపీ మోర్గాన్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 40 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి వైశ్య క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 1994 date of birth, 5'10" height, BTech complete అయింది. యూఎస్ఏలో ఎంఎస్ కూడా చేశాడు. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయికి యుఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు.